Hi, hello, welcome to Aadab TV. నేను మీ journalist sai. నిన్న ఏపీలో అత్యంతమైన, నిజంగా మనం ఏ కాలంలో ఉన్నాం, ఏ సమాజంలో ఉన్నాం, ఏ దేశంలో ఉన్నాం, ఏ ప్రజాస్వామ్యంలో ఉన్నాం అనే క్వశ్చన్స్ ఒకసారి మనందరం మనకి వేసుకోవాల్సిన పరిస్థితి కనపడుతుంది. నిజంగా ఇన్ని రోజులు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటో అనుకున్నా కానీ మొట్టమొదటిసారి నిజంగానే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా ఏపీలో అనిపించింది ఈ సంఘటన చూస్తే. కేవలం 80,000 రూపాయలు ఇవ్వలేదని భర్త లేని ఒక ఒంటరి మహిళని తన 5 సంవత్సరాల వయసు గల కొడుకు ముందు చెట్టు కట్టేసి కొట్టిన సంఘటన జరిగింది ఏపీలో. అది కూడా ఎక్కడో తెలుసా? cmchandrababu నాయుడు సొంత జిల్లాలో kuppamలో. అంటే పోలీసులు ఏమీ ఉండరు, చట్టాలేమీ ఉండవు, మానవ హక్కుల సంఘాలు ఏమీ ఉండవు, మనం ఏమి చేసినా అడిగేవాళ్ళు ఎవరు లేరు అనే ఒక ధైర్యం అక్కడ tdp కార్యకర్తలో కనపడుతుంది. ఇది చేసిన వ్యక్తి కూడా tdp కార్యకర్త అంట. నారాయణపురానికి చెందిన శిరీష అంట. ఆమె వయసు 25 సంవత్సరాలు అంటండి. అప్పు తీర్చలేక భార్య శిరీష బిడ్డలను గ్రామాన్ని వదిలి వెళ్ళిపోయాడు భర్త. ఆడొక వేస్ట్ గాడు. కూలి పనులు చేసుకుంటూ పిల్లల్ని పోషించుకుంటూ అప్పులు తీరుస్తుంది శిరీష. సకాలంలో చెల్లించిన రోడ్డుపై వెళ్తుండగా అసభ్యకరమైన పదజాలంతో దూషించి తన డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తానని బెదిరించాడంట. ఈడ్చుకుంటూ తీసుకెళ్ళి చెట్టుకు కట్టేశాడంట. చూడండి, చూడండి, ఆ పిల్లోడి ఏడుపు వినిపిస్తుంది కదా అందరికీ. ఆ పిల్లోడి ఏడుపు విని కూడా వీళ్ళకి ఏం అనిపించట్లేదా? అరే, ఒక చిన్న పిల్లోడు, 5 సంవత్సరాల పిల్లోడు ఏడుస్తుంటే మానవత్వమైన మనుషులు ఎవరైనా సరే ఎందుకు ఏడుస్తున్నాడు ఏంటి అని ఆగుతారు కదా కనీసం. ఇంత దారుణమా, ఇంత అన్యాయమా? 5 సంవత్సరాల పిల్లవాడి ఏడుపు కూడా వాళ్ళ మనసు కరిగించలేకపోయిందా? 80,000 రూపాయల కోసం ఇట్లా చెట్టుకు కట్టేసి కొడతాం, ఎంత దౌర్భాగ్యం, ఎలాంటి స్థితిలో మనం ఉన్నామండి. నేను వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ని కాపాడుతా, లా అండ్ ఆర్డర్ని బలంగా ఉంచుతాను అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఎటుపోయాడు, చంద్రబాబు నాయుడు ఎటుపోయాడు, లోకేష్ ఎటుపోయాడు? మేము సింగపూర్ చేస్తాం, జపాన్ చేస్తాం, చైనా టోక్యోలు చేస్తామని గొప్పలు చెప్పుకున్న మీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వంలో 80,000 కోసం ఒక మహిళను చెట్టు కట్టేసి కొడుతున్న పరిస్థితి కనపడుతుంది. హోమ్ మినిస్టర్ ఉన్నారా అసలు మనకి ఏపీలో?
ఇంత దారుణమైన సిచ్యువేషన్సా? మానవ హక్కుల సంఘాలు, పోలీసులు ఏం చేయలేని ధైర్యమా? మమ్మల్ని ఎవరేం చేస్తారులే, మేమేమన్నా చేయొచ్చనే నమ్మకమా? నిజంగా దేశ చరిత్రలోనే ఇదొక బ్లాక్ మార్క్గా చెప్పాలండి. అరే, ఆ పక్కన చిన్న పిల్లోడు ఏడుపు వినపడుతుంది కదా, ఎంత దీనంగా ఏడుస్తున్నాడు వాడు. అంటే 5 సంవత్సరాల పిల్లోడి ముందు వాళ్ళ అమ్మని కొడుతుంటే వాడికి ఏం చేయాలో తెలియక, ఏమీ చేయలేక ఆ పిల్లోడు ఏడుస్తున్న ఏడుపు నిజంగా ఖచ్చితంగా ఆ ఏడుపు కూటమి ప్రభుత్వానికి తగులుతుందండి. అంత చిన్న పిల్లోడు ఆ ఏడుపు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కొట్టుకుపోవటం ఖాయం. ఆ ఏడుపులో ఒక పిల్లవాడి మరీ ఇంత దారుణమా అసలు? నిజంగా అసహ్యం వేస్తుంది నాకు ఇది చూస్తుంటే. కేవలం చూడండి పాప మా పిల్లోడు ఎలా కూర్చోన్నాడు చూడండి అక్కడ బ్యాగ్ పట్టుకొని, చిన్న బ్యాగ్ పట్టుకొని. మనసున్న ఎవడైనా సరే, మనిషి అన్నోడు ఎవడైనా సరే, నీకు నిజంగా ఎంత ఇవ్వాలన్నా సరే తర్వాత మాట్లాడుకోవాలి. కానీ పిల్లోడిని అక్కడ పెట్టుకొని తల్లిని చెట్టుకు కట్టేయటం అంటే ఈ సంఘటన నిజంగా కన్నీళ్ళు వచ్చేస్తున్నాయండి, బాధ వస్తుంది నిజంగా. ఇంత దారుణమా? నిజంగా ఏపీ ఏ పరిస్థితిలో ఉంది? తాలిబాన్ల రాజ్యంలో కూడా ఇంత దారుణం ఉండదేమో అసలు. చూడండి ఎంత బాధాకరంగా ఉంది తెలుసా ఇది. దయచేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మాకేమీ సాఫ్ట్వేర్ కంపెనీలు అవసరం లేదు, మెట్రోలు అవసరం లేదు, 1,00,000 ఎకరాల్లో రాజధానులు అవసరం లేదు, మాకేమీ బంగారు పళ్ళెలు అవసరం లేదు, వెండి కంచాలు అవసరం లేదు. మా ఆడబిడ్డల కన్నీళ్లు తుడవండి చాలు. మీరు కన్నీళ్ళు తుడవలేకపోయినా పర్వాలేదు, వాళ్ళ కన్నీటికి మీరు కారణం కాకండి. ఏం జరుగుతుంది ఏపీలో నిజంగా? అసలు ఈ ఫోటో చూడండి ఎంత దారుణంగా ఉందో, ఎంత హృదయ విదారకంగా ఉందో నిజంగా. మనసు కన్న కొడుకు ముందే తల్లికి జరిగిన ఘోర అవమానం ఇది. సాటి మహిళగా ఈ ఘటనను పక్కన కొడుతుంది కూడా సాటి మహిళే, సాటి మహిళ కొడుతుంది. షర్మిల ఏదో ట్వీట్ చేసింది దీని గురించి. హోమ్ మినిస్టరు మహిళే, మహిళల మీద ఇలాంటి దారుణాలు జరుగుతుంటే ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అనిత గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు. మేమంతా, మేమెంత, మేము ఓ అది మా కూటమి ఇది, మేము అసలు ఇక తొడగొడితే మెరుపులు వస్తాయని చెప్పుకునే మీరు ఒక మహిళకి జరిగిన అవమానానికి మీరందరూ క్షమాపణ చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇప్పటికైనా బయటికి రాకపోతే, ఈ విషయంపై మాట్లాడకపోతే వేల సంఖ్యలో కాదు, లక్షల సంఖ్యలో కాదు, కోట్ల సంఖ్యలో మీకున్న ఫ్యాన్ బేస్ ఖచ్చితంగా వేస్ట్, ఇంకా పవర్ స్టార్ అనే పేరు వేస్ట్, ఇంకా డిప్యూటీ సీఎం పదవి వేస్ట్. ఎందుకంటే వాళ్ళంటే ఫక్తు రాజకీయ నాయకులు tdp వాళ్ళు. మీరు అలా కాదు అని మేము నమ్ముతూ వచ్చాం. ఈ విషయం పైన కూడా మీరు మాట్లాడకుండా అదే మౌనమునిగా ఉంటే మాత్రం ఇక మిమ్మల్ని కూడా మేము నమ్మటం మానేస్తాం. కానీ ఏపీలో జరిగిన ఈ సంఘటన మాత్రం చరిత్ర మర్చిపోదు. ఆ పిల్లవాడి ఏడుపు మీ కూటమి ప్రభుత్వానికి తగలక మానదు.